అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. Kaleshwaram project మీద కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారం పైన మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఇష్టారీతిన మాట్లాడుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మతి భ్రమించినట్లున్నది. చెప్పిన అబద్ధాన్నే మళ్ళా మళ్ళా చెప్తే ప్రజలు నమ్ముతారనే భ్రమలో ఉత్తమ్ ఉండడం దౌర్భాగ్యం. కాళేశ్వరం ప్రాజెక్టు మీద దుష్ప్రచారం చేయడమే రేవంత్ ఉత్తములకు సింగిల్ పాయింట్ ఎజెండాగా మారింది. ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్టులోని రిజర్వాయర్లను, పంప్ హౌజులను వాడుకుంటూనే మరోవైపు అది వైట్ ఎలిఫెంట్ అనడం చెల్లదు ఉత్తమ్ గారు. ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఉంటే ఎట్లా? రేవంత్ ఉత్తములే తెలంగాణ పాలిట వైట్ ఎలిఫెంట్లు. ఒకరు రాష్ట్రానికి ఆదాయానికి గండి కొడుతుండ్రు, ఇంకొకరు నీటి వాటాకు గండి కొడుతున్నారు. ఏడాదిన్నర నుంచి కాళేశ్వరం మీద కుట్రలు చేసుడు తప్ప ఎక్కడా ఒక ప్రాజెక్టు పూర్తి చేసింది లేదు, ఒక్క ఎకరానికి నీళ్ళిచ్చింది లేదు. తుమ్మిడిహెట్టి దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టును medigadda కు మార్చడం కమిషన్ల కోసమే అని అదే పనిగా కారు కూతలు కూస్తున్నారు. తుమ్మిడిహట్టి దగ్గర తగినంత నీటి లభ్యత లేదని ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల పదిహేను మార్చి నాలుగున చెప్పిన సిడబ్ల్యూసి రాసిన లేఖల్లో పేర్కొన్న మాట వాస్తవం కాదా? ఎన్క్లోజర్ వన్ నైన్ టూ ఏడేండ్ల కాంగ్రెస్ పాలనలో ఎందుకు అనుమతులు సాధించలే? తుమ్మిడిహట్టి దగ్గర చాప్రాల్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉన్న మాట వాస్తవం కాదా? తుమ్మిడిహట్టి వద్ద మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయి వ్యర్థమే అంటూ మహారాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ప్రభుత్వానికి ఉత్తరం రాసిన మాట వాస్తవం కాదా? ఎన్క్లోజర్ త్రీ ఏడేండ్లు మహారాష్ట్ర, ఏపీలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలే ఉన్నప్పటికీ తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు నిర్మాణానికి ఎటువంటి అనుమతులు సాధించలే, తట్టెడు మట్టి తీయలే, ఒక్క ఇటుక వేర్చలేదనేది దాచేస్తే దాగని సత్యం ఉత్తంగారు. తట్టెడు మట్టి కూడా ఎత్తకుండా మొబిలైజేషన్ అడ్వాన్సుల పేరిట రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు స్వాహా చేసిన మీరా అవినీతి గురించి మాట్లాడేది? అవినీతి గురించి కాంగ్రెస్ మాట్లాడమంటే దయ్యాలు వేదాలు వల్లించడమే, పులులు శాకాహారం గురించి మాట్లాడడమే. కాంగ్రెస్ అంటేనే కరప్షన్, కాంగ్రెస్ డిఎన్ఏలోనే అవినీతి ఉన్నది. ప్రజాధనం వృధా కావద్దనే ఉద్దేశంతో మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చే విధానాన్ని రద్దు చేసిన చరిత్ర బీఆర్ఎస్ది. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కోసం రెండు వేల ఏడులో పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లకు జీవో ఇచ్చి పంతొమ్మిది నెలల్లోనే ఏ పని చేయకుండా ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పెంచిండ్రు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినప్పుడు నలభై వేల మూడు వందల కోట్లకు పెంచిండ్రు. ఏ పని చేయకుండానే అంచనాలు ఎలా పెరిగినాయి? నాలుగేళ్లలో పూర్తి చేస్తామని చెప్పి తట్టెడు మట్టి తీయకుండానే పదేండ్లల్ల సర్వే మొబిలైజేషన్ పేరిట రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు దండుకున్నది మీ కాంగ్రెస్ ప్రభుత్వమే కాదా? ప్రాణహిత ప్రాజెక్టు కోసం ఏడేండ్లలో పదివేల కోట్లు ఖర్చు చేసినామని చెప్పడం శుద్ధ అబద్ధం. భూసేకరణ, ఇతర అన్ని పనులకు మీరు చేసిన ఖర్చు కేవలం మూడు వేల ఏడు వందల ఎనభై కోట్లు. తుమ్మిడిహెట్టు వద్ద నీటి లభ్యత ఉన్నది నిజమే అయితే తెలంగాణ ప్రాంతానికి నీళ్ళివ్వాలనే సోయి నిజంగానే ఉంటే పదేండ్లు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు తుమ్మిడిహెట్టు వద్ద ప్రాజెక్టు పనులు ప్రారంభించలేదు? అనుమతులు ఎందుకు సాధించలేదు? బ్యారేజ్ ఎందుకు కట్టలేదు? గ్రావిటీ కెనాల్ను ఎందుకు ఎల్లంపల్లి వరకు తవ్వలేదు? మీరు ఆ రెండు పనులు చేస్తే ప్రాజెక్టు రీడిజైనింగ్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు. ఈ ప్రాజెక్టు రీడిజైనింగ్ చేయాల్సిన అవసరమే ఉండేది కాదు, ఆలోచనే వచ్చేది కాదు. మీరు చేసిన తప్పులు సరిదిద్దేందుకు చేసిన ఖర్చు వృధా కాకుండా ఉండేందుకు ప్రాణహిత ప్రాజెక్టుకు రీడిజైనింగ్ చేసి కాళేశ్వరం నిర్మించినాం. ఈ ఆనాడు కమిషన్లు దండుకొని జేబులు నింపుకున్నది మీ ప్రభుత్వమే కదా. జలయజ్ఞాన్ని ధనయజ్ఞంగా మార్చింది మీ నాయకులే కదా. జలయజ్ఞం ధనయజ్ఞం అని ఆనాడు కాగ్ రిపోర్ట్ ఇవ్వడం వాస్తవం కాదా? ఎన్క్లోజర్ ఫోర్ ఇప్పుడు కూడా తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు కడతామని చెప్పి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఎందుకు తట్టెడు మట్టి తీయలేదో చెప్పాలని ఉత్తమ్ ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం. అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలో ఆరు లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇస్తామన్నారు. ఆరు ఎకరాలకు కూడా ఇచ్చింది లేదు. ముందు దీనికి జవాబు చెప్పుండ్రి. దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో బీటలు వారిన భూములకు సాగునీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ప్రాజెక్టు రూపకల్పన చేసిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించి గోదావరి జిల్లాలను బీడి భూములకు మళ్లించిండ్రు. తెలంగాణను సస్యశ్యామలం చేసిండ్రు. అసెంబ్లీ సాక్షిగా మీరు విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారమే ఇరవై లక్షల ఎకరాలకు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా సాగునీళ్ళు అందినాయి. కాళేశ్వరం ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ ఇంజనీర్లు అధికారికంగా విడుదల చేసిన నివేదిక ప్రకారం కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఇరవై లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఎకరాల కొత్త ఆయకట్టు స్థిరీకరణ జరిగింది. ఎన్క్లోజర్ ఫైవ్ కాళేశ్వరం ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వ సంస్థలు, బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవడం కూడా ఉత్తమ్కు తప్పుగా కనిపిస్తున్నది. మీలాగా మేము బ్రోకర్లను పెట్టుకొని నూట ఎనభై కోట్లు లంచాలు ఇచ్చి రుణాలు సేకరించలే. ఇష్టారీతిగా ప్రాజెక్టు వ్యయం పెంచిండ్రంటున్నారు. మీరు ప్రాణహిత ప్రాజెక్టును ఎసొంటి పనులు చేయకుండానే నలభై వేల కోట్లకు పెంచిండ్రు. దాన్ని అలాగే కొనసాగించి ఉంటే అంచనా వ్యయం ఎనభై వేల కోట్లకు చేరేది. దేశంలో అంచనాలు పెంచకుండా పూర్తయిన ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే చెప్పాలని సవాలు విసురుతున్నా. అత్యంత తక్కువ కాస్ట్ ఎస్కలేషన్తో పూర్తి చేసిన ప్రాజెక్టు కాళేశ్వరం. మీరు దగ్గరుండి కట్టించిన పులిచింతల ప్రాజెక్టుతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మొదలుపెట్టిన ఇతర ప్రాజెక్టుల అంచనా వ్యయాలను ఒకసారి చూసి మాట్లాడాలని కోరుతున్నాం. ఎన్క్లోజర్ ఫోర్ ప్రాజెక్టు వ్యయం పెరిగిందని పదే పదే మాట్లాడుతున్న మీరు ఈ కింది విషయాలను పరిగణలోకి తీసుకుంటే మంచిది. జలాశయాల సామర్థ్యం పదహారు టీఎంసీల నుంచి నూట నలభై ఒకటి టీఎంసీలకు పెంచినాం. నీటి వినియోగం నూట అరవై టీఎంసీల నుంచి రెండు వందల నలభై టీఎంసీలకు పెంచినాం. ఆయకట్టు పదహారు పాయింట్ నాలుగు సున్నా లక్షల ఎకరాల నుంచి పద్దెనిమిది పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాల ఆయకట్టు, పద్దెనిమిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల ఎకరాల స్థిరీకరణ ముప్పై ఏడు లక్షల ఎకరాలకు పెంచినాం. పంపింగ్ సామర్థ్యాన్ని ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా టీఎంసీ నుంచి మూడు టీఎంసీలకు పెంచినాం. ఆన్లైన్ జలాశయాల సామర్థ్యాన్ని పెంచినందుకు భూసేకరణ, పునరావాసం కోసం ఖర్చు చేసినాం. ఎకరానికి రెండు లక్షలు ఇస్తే ఎకరానికి పదకొండు లక్షల భూ పరిహారం ఇచ్చినాం. మంత్రి గారు కనీసం అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు.
గతంలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పూర్తి గ్రావిటీ ప్రాజెక్ట్ అని చెప్పిన మంత్రి నిన్న మాట మార్చి ఒక్క పంపు ఉంటుంది అంటున్నాడు. గతంలో ఓసారి ప్రిపేర్ అయి రాలేదని చెప్పి తన అజ్ఞానాన్ని చాటుకున్నాడు. నేడు ఒక పంపు చాలంటూ మరోసారి అజ్ఞానాన్ని బయటపెట్టుకున్నాడు. ఒక్క పంపు రెండు పంపులుంటాయా మంత్రి గారు? ప్రతి చుక్కను అవసరమైనంత మేరకు ఎత్తిపోయాల్సిందే. గ్రావిటీ లేనే లేదు. రెండు దశాబ్దాలుగా పక్కన పెట్టడం వల్లనే ఎస్ఎల్బీసీ సొరంగం కూలిందని మంత్రి మాట్లాడడం విడ్డూరంగా ఉన్నది. మా ప్రభుత్వం హయాంలో మూడు వేల రెండు వందల కోట్లు ఖర్చు చేసి పన్నెండు కిలోమీటర్ల సొరంగం సహా డిండి పెండ్లిపాకల పనులు పూర్తి చేసినాం. ఈ విషయాన్ని నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు సిద్ధంగా ఉన్నావా? కాదని నువ్వు నిరూపిస్తావా? ఎక్కడ చర్చ చేద్దాం? హైదరాబాద్లో చేద్దామా? హుజూర్ నగర్లో చేద్దామా? ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోకుండా, భూసార పరీక్షలు నిర్వహించకుండా హడావిడిగా పనులు మొదలుపెట్టి ఎనిమిది మంది ప్రాణాలను బలిపెట్టింది మీరు కాదా? వంద రోజులు కావస్తున్న సొరంగంలో చిక్కుకున్న వారి శవాలను కూడా బయటకు తీయని అసమర్థులు మీరు. భవితవ్యాన్ని ప్రశ్నార్థకం చేసింది మీ నిర్లక్ష్య పాలన. మీ అనాలోచిత చర్యల వల్ల ఎస్ఎల్బీసీ కుప్పగూలింది. మీ అసమర్థతకు చెల్లించిన మూల్యం ఎనిమిది మంది ప్రాణాలు. తెలంగాణ జీవధార కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎప్పుడు ఎక్కడ వాస్తవాలు చెప్పడానికైనా మేము సిద్ధం. విచారణ తర్వాత చర్యలు తప్పవని మంత్రిగారు ముందే ఎలా ప్రకటిస్తుండ్రు? మంత్రి మనసులో ఉన్న కుట్రకు ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి? మొత్తం మీద అంశాలన్నీ చెప్పిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ కాళేశ్వరం మీద ఇంకొకసారి తప్పుడు మాటలు మాట్లాడాలన్నా, తప్పుడు ప్రచారాలు చేయాలన్నా ఒక వణుకు పుట్టే విధంగా, ఒక వెన్నులో వణుకు వచ్చే విధంగా వివరాలతోని సహా ప్రతిసారి లెక్కలు ఇవే నిజమని నిరూపించిన ప్రతిసారి కుక్కతోకకు రాయి కడితే చక్కగా అవుతుందా అన్నట్లుగానే కాంగ్రెస్ సర్కారులు వ్యవహరిస్తూ ఉన్నారనేది ఇక్కడ అర్థమవుతా ఉన్నది. అన్ని సరైన వివరాలు సరైన లెక్కలతో బయటపడ్డప్పటికి కూడా వాళ్ళు మళ్ళీ పాడిందే పాడండి పాసు పనుల దాసరా అన్నట్లు మొత్తం మీద పాడిన పాటనే వాడుకుంటూ కాళేశ్వరం ప్రాజెక్టును బదనాం చేయాలని చూస్తూ ఉన్నారు. ఇది మాత్రము కాళేశ్వరం ప్రాజెక్టు బదనాం చేయాలని చూసే కాంగ్రెస్ నాయకులకు ఇంకెవరికైనా హరీష్ రావు చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చిండ్రు ఈ వివరాలతోని. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ MR media Telangana. శనార్థి.